ఓం నమ శివాయ. శివభక్తులందరికీ స్వామివారి దివ్యధామాలను దర్శించాలని కోరిక ఉంటుంది. కాకపోతే స్వామివారి క్షేత్రాలను దర్శించడానికి మనకి ఈ జన్మ సరిపోదు. శైవ క్షేత్రాలలో హిమాలయ పర్వత శ్రేణుల్లో కొలువై ఉన్న అమర్నాథ్ ఒకటి. అమర్నాథ్ ఆలయంలో స్వామి మనకు మంచు లింగంగా దర్శనమిస్తారు. అమర్నాథ్ ఆలయ చరిత్ర ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు హిమాలయ పర్వత శ్రేణులకు విహారానికి బయలుదేరారట. వారు హిమాలయ అందాలను తిలకిస్తూ పక్షుల అందచందాలను వీక్షించసాగారు.
అక్కడ విహరించే
అందమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పార్వతీ పరమేశ్వరులు ఆస్వాదిస్తున్నారు. పరమేశ్వరుని ఆనంద సమయాన్ని గమనించిన పార్వతీదేవి, స్వామి, మీ మెడలో ధరించిన కపాలములు ఎవరివి అని ప్రశ్నించారట. దానికి పరమేశ్వరుడు, నీవే, నేను ధరించిన కపాలములన్నీ నీ యొక్క పూర్వజన్మల అవతార విశేషాల గుర్తులే అని జవాబిచ్చారు. స్వామి అమరుడై ఉండగా నేను ఇన్ని జన్మలు ఎందుకు ఎత్తవలసి వచ్చిందో అర్థం కాలేదు. అదే విషయం వివరించి తన ప్రశ్నకు సమాధానముగా కోరెను పరమేశ్వరి.
అప్పుడు
పరమేశ్వరుడు, జనన మరణ రహస్యమును ఎవ్వరూ వినకూడదు, విన్నవారికి జనన మరణ రహితమగు అమరత్వము సిద్ధిస్తుంది అని తెలిపి అక్కడ ఒక ఏకాంత స్థలముగా ఒక గుహను ఎన్నుకున్నారట పరమేశ్వరుడు. అమ్మవారికి అమర కథను వినిపించిన ప్రదేశము కనుక ఆ ప్రదేశానికి అమర్నాథ్ అనే పేరు వచ్చింది. ఆ ప్రదేశముకు వచ్చినప్పుడు తన వాహనమైన నందిని ఒక ప్రదేశం నందు విడిచిపెట్టారట ఈశ్వరుడు. ఆ ప్రదేశమునే బదల్గాం, కాలక్రమేణా పెహల్గాంగా పిలుస్తున్నారు. తరువాత ఈశ్వరుడు శిరభూషణమైన చందమామను ఒక ప్రదేశంలో విడిచిపెట్టారట. ఆ ప్రదేశాన్నే చంద్రనాడి అని పిలుస్తారు.
శివుని.
తరువాత కంఠమును అలంకరించుకుని ఉన్న శేషనాగుని ఒకచోట విడిచిపెట్టారట. ఆ ప్రదేశమును శేషనాగ్ అని పిలుస్తారు. మరికొంత దూరం వెళ్ళిన తరువాత గంగను అక్కడ విడిచిపెట్టారట. ఆ ప్రదేశమును పంచతరిణి అని పిలుస్తారు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా. ఈ జగమంతా నడుపుచున్న ఆ భోళాశంకరునకు తెలియని విషయం ఉంటుందా చెప్పండి. పార్వతీదేవికి అమరగాథను తెలుపుచున్న సమయమున చిలుక వదిలి వెళ్ళిన చిలుక గుడ్డు ఆ అమరగాథను విని చిలుకగా మారిందట. అమరగాథను విన్న చిలుక అక్కడి నుంచి భీతితో పారిపోయి వ్యాస మహర్షికి శుకమహర్షిగా జన్మించింది. అమరగాథను పార్వతీదేవికి వినిపించిన తరువాత ఆ ప్రదేశమున శివుడు స్వయంభూ హిమలింగంగా అవతరించారు. అదే ప్రస్తుతం మనం చూస్తున్న అమర్నాథులో కొలువై ఉన్న అమరనాథేశ్వర స్వామి. అమర్నాథుని దర్శించిన వారికి పునర్జన్మ ఉండదు. ఇది అమర్నాథ్ ఆలయం వెనుకున్న చరిత్ర. అమర్నాథుని ఆలయ చరిత్ర మీకు వినిపించే భాగ్యాన్ని నాకు ప్రసాదించినందుకు ఆ ఈశ్వరుని పాదపద్మాలకు ప్రణమిల్లుతూ సర్వం శివార్పణమస్తు. ఓం నమః శివాయ.